Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే వీడియో వేయకుండా అయితే నాలుగు రోజులైంది వాటికి. అందుకోసం ఇప్పుడు కానించి అయితే డైలీ వీడియో వేయాలని అయితే నేను తలుచుకున్నా. ఎందుకు అనుకున్నా, ఈ నాలుగు రోజులు ఎందుకు వేయలేదంటే అటు ఇటు తిరగటమే సరిపోయింది. వాళ్ళ మీదకి మేము వాళ్ళ అద్దంకి వెళ్ళి మళ్ళీ మా అమ్మోళ్ళ ఊరు వెళ్ళి వచ్చాకల్లా అటు ఇటు తిరగటమే సరిపోయింది. అది కూడా వీడియో తీయలేదు నేనైతే, ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అందుకోసం దానివల్ల అయితే వీడియో తీయలేకపోయాను. ఈ రోజు అయితే కుకింగ్ వీడియో అయితే తీస్తున్నాను. సూపర్గా ఉంటుంది కూర కర్రీ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఆ కూర ఏంటంటే చిక్కుడుకాయ కూర అయితే పెద్ద చిక్కుళ్ళు అయితే తీసుకున్నాం. ఒక పావు కిలో అయితే తీసుకొని నేనైతే అది ఉడకపెట్టకుండానే కర్రీ చేయొచ్చు, ఇంకా సూపర్గా ఉంటుంది. ఉడకపెడితే కర్రీ అనేది టేస్ట్ రాదు కూర, అందుగా ఉడకబెట్టకుండానే టమాటా టమాటాలోనే కానీ మగ్గిచ్చామనుకో సూపర్గా ఉంటుంది కర్రీ. ఏం కావాలో దానికి సంబంధించిన దానికి కావాల్సిన పదార్థాలు మొత్తం కూడా నేను ఏం కావాలో చూపిస్తాను. ఈ కర్రీ నా స్టైల్లో నేనైతే ఇలా చేశాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే దానికి రిప్లై ఇస్తాను. అందులోనే ఇంకా ఏం కావాలో మొత్తం కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు, సరేనా? చిక్కుడుకాయ కర్రీలో రెండు టమాటాలు ఉంటే చాలు, కర్రీ కూడా సూపర్ ఉంటుంది. ఎక్కువ టమాటాలు లేకపోయినా కానీ పర్లేదు, చిక్కుడుకాయలు టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు నాలుగు ఉంటే చాలు. దానికి కావాల్సిన వస్తువులు ఏరే ఉంటాయి, అవి ఈ మూడు ఉంటే చాలు. ముందు టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయిద్ది, ఒకసారి ట్రై చేయండి.
ముందుగా అయితే పల్లీలు తీసుకోవాలి. శనక్కాయ పప్పులు అయితే తీసుకొని సిమ్ములో స్టవ్ మీద పెట్టుకొని బాండీలో నూనె వేయకుండా వేయించాలి. అవి బాగా దోరగా అయితే వేయించినాక కొంత అవి వేయించేటప్పుడే లవంగాలు, మళ్ళీ ఈ చెక్క చెక్క లవంగాలు అవి వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. చూసారు కదా, లవంగాలు మళ్ళీ నూగులు అవి కూడా వేసుకుంటే టేస్ట్ వచ్చింది, సూపర్ టేస్ట్ వచ్చింది. ఈ మొత్తం కూడా వేసి అదైతే నేను చెప్పకుండానే వేయిపోతున్నాను. చెక్క లవంగా కొద్దిగా జీలకర్ర అవి మొత్తం వేసి ద్వారగా అయితే వేయించుకోవాలి. వేయించినాక తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఈ ద్వారగా సిమ్లోనే పెట్టుకోండి, మాడితే టేస్ట్ రాదు, టేస్ట్ అంతా కూడా పాడైపోయిద్ది. అందుకోసం ద్వారగా సిమ్లో ఉంచుకొని స్టవ్ అయితే చిన్నగా దారగా వేపుకుంటూ ఉండాలి. అక్కడే ఉండండి, ఎందుకంటే పక్క పక్కన ఏరే పని మీద వెళ్ళిన పక్కకి అవి మాడిపోతాయి. ఇది పద్దాకలు తిప్పుతూ ఉంటే ఏంటంటే మాడకుండా ద్వారగా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ అదిరిద్ది. ఇలా వేయించి పక్కగా అయితే ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. మేము తీసుకున్నాక ఏం చేయాలో చూపిస్తాను.
తీసాం కదా, ఒక గిన్నెలో అయితే అవి మొత్తం కూడా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొద్దిగా చల్లారినాక చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసి అందులోనే కొద్ది కారం, ఉప్పు, తగినంత ఉప్పు తగినంత కారం, కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళైతే వేసుకోండి. చిన్నుల్లిపాయ ఉంటే చిన్నుల్లిపాయ అల్లం వేసుకోవచ్చు. నేనైతే చిన్నుల్లిపాయ అల్లం లేకుండా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అందులోనే కొద్ది కారం, ఉప్పు, తగినంత ఉప్పు ఉంటే చూసుకోండి. చూసి అదైతే మిక్సీ పట్టాలి. అందులోనే కొద్ది ఒకసారి పట్టినాక ఇలా వచ్చింది పొడి పొడిగా. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుంటే బాగా చిక్కగా పేస్ట్ లాగా వచ్చింది. పేస్ట్ లాగా పట్టాలి. పేస్ట్ లాగా పట్టినాక ఏం చేయాలో చూపిస్తాను. పట్టుకొని ఒక గిన్నెలో అయితే పక్కన తీసేసుకోవాలి. తర్వాత బాండి పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె వేసి అది కాగినాక కొద్దిగా చ అందులోనే తాలింపు గింజలు అయితే వేయాలి. ముందుగా తాలింపు గింజలు వేసి కొద్దిగా ద్వా ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు చీలికలు తీసి అందులోనే దోరగా వేయించాలి. అవి అయితే ఫ్రై చేయాలి. కొద్దిసేపు తర్వాత బాగా ఫ్రై చేసినాక ఒక ఐదు నిమిషాల వరకు తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇలాగే ఈ తాలింపు గింజలు వేసినా కానీ టేస్ట్ వచ్చిద్ది. ఈ మొత్తం కావాల్సిన మొత్తం కూడా వేస్తేనే దానికి కూరకి అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ కూర చపాతీలో కానీ కర్రీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా ఈ బిర్యానీ ఆకులు, చెక్క అవి మొత్తం కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోబాకండి, పసుపు వాసన వచ్చేది, బాగుండదు కూడా రెసిపీ అయితే. అందువల్ల కొద్దిగా ఫ్రై చేసుకొని అవి ఒక్క నిమిషం దాకా ఫ్రై చేసినాక టమాటాల ముక్కలు రెండు తీసుకున్నాను నేనైతే, చిన్నవి. అవి కోసి సన్ చిన్న చిన్న ముక్కలు అందులో వేసేసాను. అవి వేసినాక కొద్దిగా బాగా ఒక పది పదిహేను నిమిషాల వరకు అయితే బాగా ఉడకాలి. ఇది గుత్తగా ఉడికినాక తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇందులోనే మళ్ళీ అది ఉడికింది కదా, చూసారు కదా ఎలా ఉడికిందో. అది ఉడికినాక మేము పట్టి ఉంచుకున్నాం కదా పేస్ట్ అనేది, ఈ పల్లెలు పేస్ట్ మొత్తం కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేయాలి. కలిపేసి మూత కప్పేసి మళ్ళీ నూనె సపరేట్ వచ్చిన దాకా మేము తిప్పుతూ ఉండాలి. అదిగో ఇలా సపరేట్ వచ్చినాక తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేసి ముందుగా బాగా కలిపేసి వాటర్ అయితే గ్లాసు గ్లాసు బావు అయితే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చిక్కుడుకాయ బాగా ఉడకాలి కదా, అందులోనే మగ్గాలి. అందుకోసం వాటర్ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి బాగా ఉడికిన దాకా.
నేనైతే రెండు గ్లాసులు అయితే నీళ్లు పోసాను. ఎందుకంటే అది బాగా ముక్క అనేది బాగా కొత్తగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. అందుకోసం మేము వేసిన దినుసులు మొత్తం కూడా దానికి పడతాయి ముక్కలకి. ఆ ముక్క కూడా దానికి తగ్గట్టు ఉడికితే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. ఇలా చేసుకోండి మీరు. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో అయితే కొద్దిగా ఒక ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉండండి. ఈ నూనె మొత్తం కూడా సపరేట్ వచ్చిన దాకా బాగా ఉడకాలి. ముక్కలు మొత్తం కూడా పైకి తేలి గుత్తగా నీళ్ళు మొత్తం ఇంపుకొని బాగా నూనె అయితే పక్క సైడ్కి తేలాలి. తేలితే కానీ అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, నీళ్ళు మొత్తం కూడా కరెక్ట్గా అయిపోయింది. కర్రీ కూడా కొత్తగా వచ్చింది. ఇందులోనే కావాలనుకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. నేనైతే వేసేసాను కూడా. వేస్తే ఇంకా మసాలా ఎక్కువ తినాలని అనుకుంటే మాత్రం కొద్దిగా ఎక్కువనే.
కర్రీ అయితే ఇలా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఒక అరగంటలో అయితే కర్రీ అయితే అయిపోయిద్ది. స్కూల్కి అయితే పంపించచ్చు, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. ఇలాగాని చేసుకుంటే టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కూడా ఈరోజు నాకైతే టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయింది. నా కర్రీ అయితే నా స్టైల్లో నేను చేశాను. అందుకోసం మీకు కూడా ఒక వీడియో తీసి మీరు కూడా చేస్తే ఎలా ఉందో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు కదా, నాకు కూడా తెలుసుకోవాలని అయితే నాకు కోరికగా ఉంది. ఈ కర్రీ అయితే ఇలా చేసుకోండి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా అదిరిపోయిద్ది. ఒకసారి తిని చూడండి. లాస్ట్గా అయితే కొద్ది కొత్తిమీర వేసుకుంటే ఇంకా స్మెల్ అయితే బాగుంటుంది, వదలకుండా తింటారు. ఇంకా స్మెల్ చూసే ఇంకా ఎమ్మటే ఆకలి వేసిద్ది. అందువల్ల నాకు కూడా బాగా ఆకలి వేస్తుంది, వీడియో తీద్దామని నేను కూడా తినకుండా కర్రీ అయితే చేసి పక్కన పెట్టేశాను. మా జయగాడికి అయితే స్కూల్కి పంపించేసాను బాక్సు. మా జయగాడు అదే చెప్పాడు, చిక్కుడుకాయ కర్రీ చేయమని. అందుకోసం నేనైతే చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. నాకైతే కుదిరింది, బాగా టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంది. ఎప్పుడు చేసుకునే వాళ్ళమే.